హాయ్ అందరికీ, అందమైన సూర్యకిరణాలతో మీకు మన వీడియోలోకి welcome చెప్తాను. కొంచెం వారం రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. ఇక్కడ నుంచి మన గార్డెన్ వీడియోలు రోజు ఇడిసి రోజు పెట్టాలనుకుంటున్నాను. మీరు చూసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకపోతే ఈ వీడియో తీసి చాలా రోజులైంది. నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, అప్పుడు తీసిందన్నమాట. నాకు ఎడిటింగ్ చేయడానికి ఖాళీ లేక ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఎంత బాగుందో ఆ రోజు చాలా సంతోషంగా గడిపామన్నమాట. ఆ బీచ్ చాలా బాగుంది. ఈ ఇప్పుడు కొన్ని బీచ్లు కొన్ని ఏరియాల్లో కొన్ని బీచ్లు బాగోట్లేదు. ఎక్కువ ప్లాస్టిక్ గాజు పెంకులు అవి ఉంటున్నాయి, అలాగే డ్రైనేజీలు కలిసిపోతున్నాయి. కానీ ఈ బీచ్ చాలా బాగుంది. నేను అసలు వాటర్లో దిగుదామని అనుకోలేదు, ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయాలనుకున్నాను. ఇక్కడైతే కొబ్బరి చెట్లు ఇలా వేసి ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇక్కడ చైర్స్ అరేంజ్ చేశారు మా కోసం, అలాగే కొబ్బరి బొండలు కూడా అరేంజ్ చేశారు. అక్కడ కూర్చొని కొబ్బరికాయ నీళ్ళు తాగి అలా ఫోటోలు అవి తీసుకొని వచ్చేద్దాం అనుకున్నాం. చిన్నపిల్లలు ఆగరు కదా, ఇంకా మా బుజ్జిగాడు వెళ్ళి గబగబా వెళ్తూ ఉంటే ఆడు వెనకాతలు వెళ్ళేసరికి ఒక పెద్ద కెరటం వచ్చి తడిపేసింది. ఇంకా ఎలాగో తడిసాను కదా అని కాసేపు నీటిలో ఎంజాయ్ చేసాం. ఎక్కువసేపు ఉండడానికి అవ్వలేదు. ముందు వెళ్దామంటే ఫుల్ ఎండ, తర్వాత మేము వెళ్ళే వెళ్ళిన కొద్దిసేపటికే చీకటిగా అయిపోయింది. అందుకని తొందరగానే వచ్చేసాం. ఉన్న కాస్త సమయం కూడా ఎంతో ఎంజాయ్ చేసాం. నాకు తెలియకుండానే మా పిల్లలు నాకు ఇలా చిన్న చిన్న వీడియోలు చేశారు. వద్దులే పెట్టనంటే పర్లేదు పెట్టండి అన్నారు. అందుకే నేనున్న వీడియోలు నేనున్న క్లిప్పులు చిన్న చిన్నవి అలా మధ్య మధ్యలో కలుపుతున్నాను. నాకు ఒడ్డున కూర్చొని దుప్పటేసుకొని అక్కడ ఇసుక మీద దుప్పటేసి ఒడ్డున కూర్చొని ఏమైనా రాసుకోవటము, ఏమైనా చదువుకోవటము, దూరం నుంచి చూసి ఎంజాయ్ చేయటం, అలా చేయడం ఇష్టం అన్నమాట. ఇంకెలాగో తడిసాను కదా అని కాళ్ళు పాదాలు ములిగేదాకా వెళ్ళాను. నాకు ఈ సూర్యకిరణాలంటే చాలా ఇష్టం. ఉదయం సాయంత్రం కూడా ఎంత అందంగా ఉంటాయో. కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి వీడియో నా కెమెరాలో కలర్ బాగా రావట్లేదు, కానీ అక్కడ బయటను చూస్తే మాత్రం చాలా అంటే చాలా చెప్పలేనంత అందంగా ఉంది. అంత ఆనందం కూడా అనిపించింది మాకు. ఎంత బాగుందో. నేనైతే చిన్న చిన్న రాళ్ళు గవ్వలు కలెక్షన్ చేశాను ఆ ఇసుకలో. మామూలుగా అయితే ఇసుకలో చేపెట్టడానికే ఇబ్బందిగా ఉంటుంది మిగతా బీచ్ల్లో. ఇక్కడ చాలా బాగుంది. అందుకని చెప్పి మీకు ఇసుక ఎంత బాగుందో అని చెప్పి మీకు చూపించడం కోసం ఇలాగ వేస్తున్నాను ముగ్గులాగా. ఎంత నాకు నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మళ్ళీ ఇంకోసారి వెళ్దాం అనుకున్నాం, కానీ మాకు ఇంకా సమయం కుదరలేదు అన్నమాట. హాలిడేస్ అయిపోయి.
నేనైతే నాకు అలా ఇసుకలో ఎంజాయ్ చేయడం ఇష్టం అన్నమాట. ఒక దగ్గర కూర్చొని తడిసేకంట. ఈ గవ్వలు రాళ్ళు కలెక్షన్ చేసుకున్నాను. అవి మన గార్డెన్లో ఏదైనా డెకరేషన్ చేయొచ్చు అని. ఏం చేస్తానో ఇంకా ఐడియా లేదు, కానీ ఎక్కువ దొరకలేదు, కొంచెమే దొరికాయి. నా పాదాలు ఇసుకలో పెట్టుకొని చూసుకున్నాను అనమాట. ఈ క్లిప్స్ అన్నీ నాకు తెలియకుండానే మా పిల్లలు షూట్ చేశారు. నేను కూడా మా పిల్లలందరూ ఇసుకతో గుళ్ళు కట్టుకుంటుంటే అక్కడ కూర్చొని గుడి కట్టుకున్నాను అనమాట. నేనున్న క్లిప్లన్నీ కూడా నాకు తెలియకుండానే జరిగాయి. వీడియోలు నాకు తెలియకుండానే తీశారు మా పిల్లలు. నేను ఓన్లీ బీచ్కి మాత్రమే తీశాను. బీచ్కి, సూర్యకిరణాలకి, ఇలా గార్డెన్కి, వీటిలన్నిటికీ తీశాను. మా పిల్లలందరూ కలిసి నాకు తీశారు. ఆ చిన్న చిన్న క్లిప్పులు పాపం వాళ్ళు తీశారు కదా అని చెప్పి అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా వాళ్ళు కడతా ఉంటే నేను కూడా ఇలా కూర్చొని గూడు కట్టుకున్నాను అనమాట. ఆ ఇసుక చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించి కిందనే కూర్చునిపోయాను. దుప్పట్లు పట్టుకెళ్దాం అనుకుని ఇంకా హడావుడిలో మర్చిపోయి వెళ్ళిపోయామన్నమాట. న్యూస్ పేపర్లు పట్టుకెళ్ళాం, కానీ న్యూస్ పేపర్ తడిసిపోతే నానిపోతుంది కదా కిందనే వేసుకున్నా కూడా. అయినా అక్కడ చాలా బాగుంది, ఏ ఇబ్బందిగా అనిపించలేదు, బాగానే ఉంది. పిల్లలు కూడా ఇసుకతో గూళ్ళు కట్టుకున్నారు. చిన్నప్పుడు మా బావజీ గారి ఊర్లో ఏరు ఉంటుంది అన్నమాట, మంచినీటి ఏరు. సంవత్సరానికి ఒకసారి ఏటొడ్డుని దేవి శక్తిని కొలిచేవారు మా తండ్రి గారు. అప్పుడు ఏటొడ్డుకి వెళ్ళేవాళ్ళం. వారు పూజ అయ్యేంత వరకు మేము ఇలా మా ఎవరినైనా సహాయం తీసుకొని ఏట్లో ఆ ఏటొడ్డుని ఇప్పుడు నేను కూర్చున్నట్టే ఇసుక మీద కూర్చొని ఇలా గుళ్ళు కట్టే కట్టుకునేవాళ్ళం పిల్లలందరూ. అది గుర్తొచ్చిందన్నమాట. ఇదేమొచ్చి గెద్ద ఒకే ప్లేస్లో చాలాసేపు నిలబడిపోయింది. నాకు ఆశ్చర్యం అనిపించింది. అలా బ్యాలెన్స్ చేసుకుంటూ అక్కడే అలా ఎంతోసేపు ఉందన్నమాట. మా తండ్రి గారు దేవి తల్లి అంటాం శక్తిని శక్తి కొలిచేవారు అన్నమాట. మా పిన్ని తండ్రి గారు తండ్రి గారు అందరూ కలిసి ఆ దేవి కొలత అనేది చాలా పవిత్రంగా చేసేవారు. ఏటొడ్డుని మాకు ఉండేది అక్కడ. ఆ ఏరు చాలా శారదా నది మాట, చాలా బాగుంటుంది ఆ నీరు, ఇసుక అన్నీ. ఇప్పుడు ఎలా ఉందో తెలీదు, మా చిన్నప్పుడు సంగతి మాట. అక్కడ ఏట్లో ఇలా ఇసుక తీసేసరికి కొంచెం నీరు ఊరిపోతూ ఉంటుంది అన్నమాట. అలా ఆడుకునేవాళ్ళం కాసేపు మా తండ్రి గారు ఆ పూజ అయ్యే వరకు. అది గుర్తొచ్చింది నాకు, ఎంతో ఆనందంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత నేను బయటికి వెళ్ళడం, ఇలా ఎంజాయ్ చేయడం. ఇక్కడేమొచ్చి మా పిల్లలు రె ఇద్దరు మా పిల్లలు రెండు గుళ్ళు కట్టారు. కొంతమంది ఒక గుడి, కొంతమంది ఒక గుడి గుడి అలా షేర్ చేసుకొని కట్టుకున్నారన్నమాట పక్క పక్కనే. ఇంకా వచ్చేసే ముందు మాట, ఇంకా అందులో వాటర్ వేస్తాం, పువ్వులు పెడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అంటుంటే ఇంకా చీకటి అయిపోయింది, వెళ్ళిపోదాం వచ్చేసేయండి, నేను వీడియో తీశాను చూపిస్తాను మీకు అని అన్నాను అనమాట. ఎంత బాగుందో కదా. మీకు ఎవరికైనా ఇలా చిన్నప్పుడు గుడి కట్టిన జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా? ఇంకొచ్చేసే ముందు అలా నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ బాగా కనిపించే సూర్యకిరణాలు మళ్ళీ తీశాను. ఇక్కడ కోర్టు కూడా ఉంది.
గేమ్ ఉంది, ఆ గేమ్ పేరు మర్చిపోయాను. అది అది మొత్తం ఆ గార్డెన్ అంతా అవే కోర్టులు ఉన్నాయి అక్కడక్కడ అక్కడక్కడ. అది మట్టకన్నా ఇదిగో చూస్తున్నారా, ఇది ఇది మట్టకన్నా అక్కడక్కడ ఎర్ర జెండాలు పెట్టారు. మిగతా గార్డెన్లో మనం కూర్చోవచ్చు, నీట్గానే ఉంది. మేము అక్కడ పిల్లల చేత కాసేపు ఆడించి ఇంకా బీచ్లోంచి వచ్చేసి అక్కడ పైప్ కూడా సెట్ చే వాటర్ కడుక్కోవడానికి పైప్ కూడా ఉంది. శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకొని అక్కడ కాసేపు గార్డెన్లో పిల్లల్ని ఆడించి అప్పుడు బయలుదేరి వచ్చేసాం అన్నమాట. ఆ ఉన్న కాసేపు చాలా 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 హాయిగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే అక్కడ గో ఘోష ఎవరు జనాలు లేరు, ఘోష లేదు, గొడవ లేదు, పొల్యూషన్ లేదు, అలాగే నీట్గా ఉంది, ఏ చెత్త చెదారాలు లేవు, ఎంతో హాయిగా ఉంది. మాకు మమ్మల్ని పంపించిన మా బంధువుల ప్రేమాభిమానాలకు కృతజ్ఞతతో ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఎంతో హాయిగా ఎంజాయ్ చేసాం ఉన్న కాసేపు కూడా. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రెగ్యులర్గా రేపటి నుంచి మన గార్డెన్ వీడియోలు వస్తూ ఉంటాయి, చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసేవారు అందరూ లైక్ చేయండి. మీ లైక్ కానీ, మీ షేర్, మీరు ఇంకొకరికి షేర్ చేయడం కానీ, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ మన ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. నేను రోజు పెట్టే వీడియోలు మీకు రావాలి, నోటిఫికేషన్ రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ మీద టచ్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, నాకు ఇలా ఎంజాయ్ చేయడం ఇష్టం. దూరం నుంచి తగిలి తగిలినట్టు అలా నడుస్తాను అనమాట ఎప్పుడు బీచ్కి వెళ్ళినా. ఇది ఈరోజు మన వీడియో. ఉంటాను, బాయ్.